ఈరోజన్నా మంచి మనసు కలిగి దేవుని కాడ ఏడుస్తావా? ప్రభువా నన్ను దాటి వెళ్ళొద్దయ్యా. ఈరోజు ప్రేమతో మీరు మాట్లాడే ప్రతి మాట నా కొరకే. ఇంకా నీ గాయాలు రేపుతున్నానయ్యా. అయ్యా నీ కొరకు బ్రతుకుతాను ప్రభు, నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు నిలబడతాను ప్రభు అని అడుగు. యేసయ్యా దాటి వెళ్ళొద్దు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, మౌనంగా ఉండొద్దు. విత్తబడిన వాక్యాలు ఎత్తుబట్టి మొరపెట్టు, ప్రభువా దాటి వెళ్ళొద్దయ్యా అని అడుగు. ఒక్క ఐదు నిమిషాల్లో ముగించబడుతుంది. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, మొరపెట్టు, కన్నీరు కార్చు, పోరాడు. రక్తం కారునంతగా పాపంతో పెనుగులాడమని వాక్యం సెలవిస్తుంది. రక్తం కారునంతగా పెనుగులాడు. అయ్యో నేనెంత దౌర్భాగ్యుణ్ణి, నేను నన్ను ఎవరు విడిపించగలరు? మేలైంది చేయనెరిగి చేయలేకపోతున్నాను, నేను ఏదైతే చేయొద్దనుకున్నాను అదే చేస్తున్నాను అని ఏడుస్తున్నాడు పౌలు భక్తుడు. ఆక్రందన చేయి, గోల చేయి, ప్రభువా నాకు విడుదల కావాలి ప్రభువా. నిజమే, ఇంకా పాపం మారని కనులు అయ్యా, పాపిష్టి ఆలోచనలు నన్ను ఏలుతున్నాయి ప్రభు అని అడుగు దేవుని కాడ. నిన్ను సమీపించలేకపోతున్నానయ్యా,
ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు?
నిన్ను ఎదుర్కొనే భాగ్యం నాకు ఇవ్వయ్యా. ఒక్క మాట దేవుని అడుగు.
ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు?
ఎప్పుడు దాకా బ్రతుకుతావో తెలియదు, ఎప్పుడు దాకా ఈ లోకం ఉంటామో తెలియదు. ఆయన రాకడైనా నీ పోకడైనా ఆయన ఎదుర్కోవడానికి సిద్ధమేనా నువ్వు?
ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుచుందువు?
అయ్యా పాపాన్ని జయించే సామర్థ్యం నాకు కావాలి ప్రభువా,
ఎంతకాలము దుఃఖములోనే మునిగి ఉందువు?
నాలో విడుదల ఇవ్వయ్యా అని అడుగు, మొరపెట్టు. విజయవాడ అంకులు ఎట్టగైతే కన్నీరు కార్చి మొరపెట్టాడు, దేవుడు సన్నిధికి వస్తే దేవుడు దేవుడితో మాట్లాడుతున్నాడు, పలుమార్లు హెచ్చరిస్తున్నాడు, ప్రేమతో చెబుతున్నాడు, గద్దిస్తున్నాడు, మందలిస్తున్నాడు, హెచ్చరికిస్తున్నాడు.
ఎంతకాలము దేవుని విడిచి తిరుగుచుందువు? ఎంతకాలము దేవుడు లేక బ్రతుకుచుందువు?
నిర్లక్ష్యంగా ఉండొద్దు బిడ్డ, నిర్లక్ష్యం అంత మంచిది కాదు. తర్వాత చూసుకుందాం అన్న మాట వద్దు. ఈ క్షణమే నీది, మరో క్షణం నీది కాదు కదా.
ఎంతకాలము దేవుని మాటను ఎదిరించెదవు?
అయ్యా నన్ను సిద్ధపరచయ్యా అని అడుగు, అయ్యా నన్ను దర్శించయ్యా అని అడుగు.
ఎంతకాలము దేవుని నీవు దుఃఖపరుతువు?
శాబ రఖ రబ తురబ షందల రబ తురకరందల. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, మొరపెట్టు, దేవుని సంగ మొరపెట్టు, విడుదల కావాలయ్యా.
ఎంతకాలము
అయ్యో పలానా లోపం నన్ను ఏలుతుందయ్యా,
బ్రతుకుచుందువు.
నాకు విడుదల కావాలి. ఏడువు తల్లి, సహోదరి ఏడువు, మౌనం ఉండొద్దమ్మా.
ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు?
ఆ పాపం నిన్ను ఈడ్చుకొని పోతుంది, నీ కుటుంబాన్ని పతనం చేస్తుంది. దావీదు ఏడుస్తున్నాడు.
ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుచుందువు?
తనకిష్టమైన కొడుకు అబ్షాలోము చనిపోతే, అబ్షాలోమా అబ్షాలోమా నీకు మార్గనే చచ్చిపోతే ఎంత బాగుండేది అబ్షాలోమా.
ఎంతకాలము దుఃఖములోనే మునిగి ఉందువు?
అయ్యో దావీదు గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు.
ఎంతకాలము దేవుని విడిచి తిరుగుచుందువు?
ఆ ఏడుపేత బత్షెబ పాపం చేసిన ఆ మరుక్షణమే ప్రభువా నన్ను క్షమించాయా, త్వరపడ్డాను, నాలో ఈ బలహీనత ఉండకూడదయ్యా అని కన్నీరు కార్చి ఏడ్చుంటే
ఎంతకాలము దేవుడు లేక బ్రతుకుచుందువు?
తన కుటుంబంలో ఎంత నష్టం కలిగేదా, తన జీవితంలో ఎంత వేదన మిగిలేదా. అయ్యా దాటి వెళ్ళొద్దయ్యా,
ఎంతకాలము దేవుని మాటను ఎదిరించెదవు?
కృపను అయ్యా, విడుదల కావాలయ్యా. ఇంకా లోక సంబంధమైన పోకన్నాలో చావలేదయ్యా.
ఎంతకాలము దేవుని నీవు దుఃఖపడదువు?
పక్క వాళ్ళు చూసి నేను భక్తి చేస్తున్నానయ్యా, కాదయ్యా, నేను నిన్ను చూడాలయ్యా, నీ వైపు నేను చూడాలి ప్రభువా.
యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము.
నన్ను కట్టయ్యా, నా హృదయాన్ని కట్టయ్యా, నా అంతరంగాన్ని కట్టయ్యా, నా ఆత్మలో బలాన్ని అయ్యా అడుగు.
యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును.
మొరపెట్టు, మొరపెట్టు, మొరపెట్టు. లోరి శకరాదాల సాతానా బాదాల శబరాబర.
యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము.
చాలా వారాలుగా పాపాన్ని గురించిన ప్రకటన మనం వింటూ వచ్చాం. చివరి రోజు చాలా లోతైన విషయాలు మనం అధ్యయనం చేసాం.
యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును.
ఇక ఏ పాపం ఎలకూడదయ్యా, నాకు విడుదల కావాలయ్యా,
యేసయ్యే నీ పాపం కొరకు ప్రాణం పెట్టెను.
నాలో నీ వాక్యం ఉండాలయ్యా అని అడుగు. చదవగలవా? బైబిల్ చదువుకో రోజు. ప్రార్థించగలవా?
యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును.
ప్రార్థించే రోజు సమయం కేటాయించు. వ్యర్థంగా నీ సమయాన్ని పాడు చేసి దేవునికి అవకాశం ఇవ్వక లోకంలో, పాపంలో, శాపంలో పొరలాడితే ఎంతకాలం?
యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము.
చాలిక, చాలయ్యా, చాలు అమ్మా, చాలు. దేవుని కాడ మొరపెట్టు, మొరపెట్టు, మొరపెట్టు.
యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును.
దేవుని కాడ ప్రాధేయపడు. చదువు ఉందా? చదవగలవా? దేవుని వాక్యం చదువు. ప్రార్థించగలవా?
యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము.
ప్రార్థి ప్రార్థన రాదా? నేర్చుకో దేవుని కాడ. ప్రభా నాకు ప్రార్థన నేర్పయ్యా, నీ సంధి ఎలా ప్రార్థన చేయాలి నాకు నేర్పయ్యా, నాకు విడుదల కావాలయ్యా.
యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును.
ప్రార్థించకే పాపంలో దొరలాడుతున్నానయ్యా, నన్ను క్షమించని అడుగు, మొరపెట్టు. రికరబదల శతలబరదల కరబతురబందల రిబల శబరబధురవర కరబ.
యేసయ్యే నీ పాపం కొరకు ప్రాణం పెట్టెను.
కృపని ప్రార్థన చేద్దాం.
యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును.
పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. పాపం వల్ల కలిగే నష్టం ఎంత బాధను కలిగిస్తుందో, ఎంతగా మమ్మల్ని భక్తిహీనులుగా మారుస్తుందో నీ వాక్యం ద్వారా వింటా వచ్చాం. పరిశుద్ధతలో మమ్మల్ని నాటండి అయ్యా.
నీ సంఘంలో మమ్మల్ని నాటండి. నీతో మేము సహవాసం చేసే అనుభవాల్లోనికి మమ్మల్ని నడిపించండి అయ్యా. ప్రార్థించే వ్యక్తిగా నన్ను మార్చయ్యా. నీ వాక్యాన్ని ధ్యానించే వ్యక్తిగా నన్ను మార్చయ్యా. సమయం కేటాయిస్తానయ్యా, అన్నిటికీ సమయాన్ని కేటాయిస్తున్నాను, కానీ నీకు సమయాన్ని ఇవ్వక, నీతో గడపక, నీకు అవకాశం ఇవ్వకే లోకానుసరమైన జీవితం, లోకపోకడ, లోక సంబంధమైన వ్యవహార శైలి నాలో చావట్లేదయ్యా. ఇక నుంచి నీతో గడుపుతానయ్యా, మొర్ర పెడతానయ్యా, కన్నీరు కారుస్తానయ్యా, మందిరంలో ప్రార్థన చేస్తాను, ఇంటికాడ ప్రార్థన చేస్తానయ్యా, వ్యక్తిగతంగా నీతో గడుపుతానయ్యా. నాకు ప్రార్థన నేర్పయ్యా, నాకు విడుదలివ్వయ్యా, నన్ను నడిపించయ్యా, విడిపించయ్యా అని కన్నీరు కార్చు అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృపను మాతో నిలపమని యేసయ్య ఘననామను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.